సొంత సర్వే ఫలితాలు విడుదల, ఒక్కసారిగా షాక్ లో కేసీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తున్నాయి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. గత డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో BRS పార్టీ ఘోర ఓటమి చవిచూసింది. అయితే స్వరాష్ట్రం అనంతరం ఎదురులేని పార్టీగా BRS అవతరించింది. అయితే ఇదే ఊపుతో జాతీయ రాజకీయాల్లోనూ అరంగేట్రం చేసేందుకు ఉవ్విళ్ళూరించింది ఇక BRS. అందుకే టీఆర్ఎస్ గా ఉన్న పార్టీ BRS పేరుగా మార్చారు. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో BRS ఊహలన్నీ ఆవిరయ్యాయి. ఆఖరికి పార్టీ ఖాళీ అయ్యే పరిస్థితి నెలకొంది. అయితే ఈ రానున్న లోక్సభ ఎన్నికల్లో తన సత్తా చాటాలని పార్టీ భావిస్తుంది. ఈ నేపథ్యంలో అంతర్గతంగా ప్లస్లు మైనస్లు లెక్కలేసుకుంటున్నట్లు పార్టీ పెద్దలు. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో తెలంగాణ భవన్లో BRS అధినేత కె చంద్రశేఖర్ రావు పదిహేడు మంది పోటీదారులు బీఫామ్ అందజేశారు. మీడియాతో ఆయన మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో BRS కోసం కనీసం ఎనిమిది స్థానాల్లో విజయం సాధిస్తుందని సర్వే తేలిందన్నారు. మరో మూడు స్థానాలు కూడా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయన్నారు. లోక్సభ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో రాజకీయ ప్రకంపనలు తప్పవని కేసీఆర్ అభిప్రాయపడ్డారు. తమ పార్టీలో అంతర్గత బీజేపీ ఆధిపత్యం చెలాయిస్తుందని కొందరు కాంగ్రెస్ నేతలు తనతో టచ్లో ఉన్నారని ఆయన అన్నారు. తనతో పాటు ఇరవై మంది ఎమ్మెల్యేలు తీసుకురావచ్చని కాంగ్రెస్ చెందిన మరో ప్రముఖ నేత కేసీఆర్ ను సంప్రదించినట్లు, అయితే దానికి ఇది సమయం కాదని కేసీఆర్ చెప్పారు. నూట నాలుగు సీట్లు వచ్చినప్పుడు BRS ప్రభుత్వాన్ని పడగొట్టాలని బీజేపీ ప్రయత్నించిందని, అరవై నాలుగు సీట్లలో కాంగ్రెస్ ఏం చేయగలదో ఊహించండి అంటూ ఏది జరిగినా అది మన రాష్ట్రానికి మేలు, భవిష్యత్తు BRS అని కేసీఆర్ అన్నారు. రైతుల సంక్షేమమే తమ పార్టీ అజెండా అని కేసీఆర్ చెప్పారు. ఆయన ఉదయం రైతులను పరామర్శించారు. ఇక మొత్తానికి అదనంగా BRS Warangal, Mahabubnagar, Khammam పెద్ద బహిరంగ సభలు అయితే నిర్వహిస్తున్నారు. మొత్తానికి తెలంగాణలో ఊహించని విధంగానే ఇంటర్నల్ సర్వే అయితే జరిగినట్లు ప్లస్లు మైనస్ ఇందులో గెలిచే స్థానాలకు సంబంధించి ఎనిమిది స్థానాలు అంటున్నారు. మరి ఎంతవరకు గత అసెంబ్లీ ఎన్నికల్లో అయితే అన్ని స్థానాలు గెలుస్తామన్నా ఈసారి కనీసం ఎనిమిది స్థానాలు, మిగతా మూడు చోట్ల గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయంటున్నారు. చూడాలి మరి ఏ రకంగా ముందుకెళ్తారు, ఎన్ని సీట్లు గెలుచుకోబోతుంది అనేది మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సింది అంటున్నారు రాజకీయ నిపుణులు కూడా.